వచ్చి కొద్ది నిమిషాలు దేవుని వాక్యం ధ్యానం చేసుకుందాం. దేవుడు మనకి ఇచ్చినట్టు సమయం బట్టి సమయం చాలా అవుతా ఉంది. నూట పదిహేనవ దావీదు కీర్తనలో పన్నెండవ వచనం మనందరూ సేవకులు కాబట్టి మనందరూ తెలిసిన వాక్యం, యెహోవా మమ్మల్ని మర్చిపోలేదని దావీదు చెప్పినట్టుగా దేవుడు గత కాలంలో మరి ఆ పాత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో దేవుడు మర్చిపోలేదు. ఇరవై ఐదు సంవత్సరంలో జనవరి మాసం మర్చిపోలేదు, ఫిబ్రవరి మాసంలో మర్చిపోని దేవుడు ఏ విధంగా ఫిబ్రవరి మాసంలో ఈ ఫ్యామిలీ సహవాసానికి దేవుడు నడిపించాడు మనల్ని. దేవునికి మహిమ కలుగును గాక. మరి నా మటుకు నేను నమ్ముతున్నాను, ఫ్యామిలీ ఫెలోషిప్ ప్రారంభించిన తర్వాత దేవుడు అంచెలంచెలుగా ఈ ఫ్యామిలీ ఫెలోషిప్ దీవిస్తూ ఇద్దరు ముగ్గురితో ప్రారంభించిన ఇంచుమించు పది పదిహేను మంది అవుతూ, కానీ ఇప్పుడు కొంచెం కొంచెం లెక్కలు కొంచెం మైనస్లు అవుతున్నట్టున్నాయి. అలా అవ్వకుండా ఉంటే మంచిదేమో అని అనుకుంటూ ప్రార్థన చేస్తున్నాం దేవుని చిత్తంలో. సరే, ఏదేమైనా ప్రారంభించినప్పుడు చెప్పుడు వరకు ఫ్యామిలీ ఫెలోషిప్ సేవకులను సేవకులను అనేక ఒడిదుడుకులు మరణాపాయ పరిస్థితులు వచ్చినా నాకు వచ్చినాయి, మా పాస్టర్ గారికి, బాబు గారికి, అక్క గారికి, ఇంకా అందరికి వచ్చినాయి. కానీ వాటన్నిటి కూడా నాన్నగారు నిన్నగా మొన్న మన ఎదుర కొన్ని పరిస్థితులు వచ్చినా కూడా వాటన్ని కూడా తప్పిస్తూ రక్షిస్తూ కాపాడుతున్న దేవుడికి మహిమ కలుగును గాక.
జయించు.
ఎందుకంటే మనం ఆరాధిస్తున్న దేవుడు నమ్మదగిన దేవుడు, మనం నమ్ము వారికి సమస్తం సాధ్యమని చెప్తుంది దేవుడు. మరణ పంచుల్లో దాకా పోతున్నప్పుడు దేవుడు తన దాసులను మరణానికి అప్పగించిన లేవనెత్తున్న దేవుడు మన దేవుడు. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక మాట చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనం చదవండి ఎవరైనా ఒకళ్ళు. ఎఫెసీయులకు రాసిన పత్రిక. ఆ అలాగనే ఎప్పుడు మాకు ఆ ప్రాంతం నుంచి రావాలంటే మాకు దానియేలు సహకారిగా ఉంటున్నాడు.
మనలో మనలో
దానియేలు కూడా ప్రత్యేక వందనాలు. ఆ మనలో
మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికంగా చేయు శక్తి గల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలం మహిమ కలుగునుగాక.
ఆ సంఘములో తరతరములు దేవునికి మహిమ కలుగును గాక. మనలో ఏం చేస్తారు? కార్య సాధన చేసేది ఎవరు? సేవకులకు మనం మాత్రం వట్టివారు, మట్టివారు, బలహీనము నిమిత్తం మాత్రం. కానీ మనం పిలుస్తున్న దేవుడు నమ్మదగిన దేవుడు కాబట్టి మనలో కార్య సాధన చేస్తూ ఆయా ప్రాంతాల్లో దేవుడి చిన్న తలంతులు బట్టి మోజసాయి గారిని ఎక్కడెక్కడ హైదరాబాద్, నెల్లూరు, అక్కడక్కడ ఇంకా వారికి ఇచ్చిన తలంతులు బట్టి దేవుడు ఇచ్చిన తలంతులు మనందరికీ తెలుసు. ఐదు లక్షలు, రెండు లక్షలు, ఒక లక్ష అని చెప్పిన దేవుడు ఇచ్చిన తలంతులు బట్టి దేవుడు వాడుకుంటున్నాడు. అయితే వాడుకుంటున్న దేవుని యొక్క ఆ మరి ఉద్దేశం అంటే క్రీస్తు సంఘంలో మన దేవుని మహిమపరచడం. మనం మహిమపరచబడతాం కాదు, కానీ ఎవరు మహిమపరచబడాలా? మన ద్వారా దేవునికి మహిమ రావాలి, దేవునికి మాత్రం ఘనత ప్రభావం రావాలా, మనకు దీవెన కావాలా. ఇది పౌలు గారి ద్వారా అక్కడ దేవుడు చెబుతున్న సందేశం. మరి ఇప్పుడు వరకు మరి కొన్ని సంవత్సరాలు నాకంటే ముందు సేవలు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, నా తర్వాత సేవలోకి వచ్చిన వాళ్ళు ఉన్నారు. మనం ఇంతవరకు దేవుడు తనిచ్చిన పనులు వాడుకుంటున్న ఒకటి రెండు మూడు సంఘాల్లో ఆ మరి నా మాట నేను ధైర్యంగా చెప్పగలుగుతాను, ఈ ఫ్యామిలీ ఫెలోషిప్ ఒక సహవాసం ద్వారా మాత్రమే ఎజ్రా గారు సేవలోకి వచ్చారు. అవునా కదా? అంతకుముందు సేవ లేదు. ఇలాగా కొంతమందికి ఒక్కో సంఘం ఉన్నటువంటి పరిచయలు ఫ్యామిలీ ఫెలోషిప్ లో చేస్తున్న పరిచర్య ద్వారా ఒక్కొక్క పరిచయం దేవుడు అప్పగిస్తూ అలాగా ముందుకు తీసుకుపోతున్నాడు. మరి ఇటువంటి పరిస్థితుల్లో పిలుస్తున్న దేవుని దగ్గర మన క్రీస్తు సంఘంలో మన దేవుని మహిమార్థమైన పరిచారకులు ఉండాలని పౌలు గారి ద్వారా దేవుడు మనకు తెలియపరుస్తున్నాడు. పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే దేవుని యొక్క దేవునికి మహిమ తెచ్చిన సేవకుల గురించి గలతీ పత్రిక మొదటి అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాల్లో భక్తుడైన పౌలు గారు దేవుని చేత పిలువబడినట్టు పౌలు గారు అనే మాట మనం చదువుదాం.
మనలను హింసి మునుపు మనలను హింస పెట్టిన వాడు
ప్రతి మనిషి జీవితంలో క్రీస్తు పూర్వం ఉంటుంది, క్రీస్తు శకం ఉంటుంది. మన అందరూ సంఘాలు బోధిస్తూ ఉంటాం. దైవజనుడు పౌలు గారి జీవితంలో కూడా క్రీస్తు పూర్వంలో ఆయన నిందించి అవమానించి హేళన చేసి ఎంతో బాధ పెట్టిన వాడు. అయితే దమస్కు పట్టణంలో పట్టబడి దేవుని చేత మారు మనసు పొందినటువంటి తర్వాత దేవునికి అప్పగించుకున్న తర్వాత ఇప్పుడు సజీవ
వారు నన్ను బట్టి దేవుని మహిమపరచిరి.
దేవుని మహిమపరుస్తున్నారు. పౌలు గారి ద్వారా దేవునికి మహిమ వచ్చింది. ఒకప్పుడు అదే మనిషి ద్వారా అవమానము, ఇప్పుడు అదే మనిషి ద్వారా దేవునికి మహిమ ఘనత ప్రభావం వస్తూ ఉన్నాయి. మరి మనం కూడా దేవుడు పిలిచినప్పుడు అలాగే నా జీవితంలో, నీ జీవితంలో, మన అందరి జీవితంలో ఉన్నాయి క్రీస్తు పూర్వం అంటే గత జీవితంలో క్రీస్తు పూర్వంలో దేవుని దూషించి అవమానించి ఎన్నో విధాలుగా లోక సంబంధంగా సమాజంలో సంఘంలో దోషకులుగా జీవించిన వారి. కానీ దేవుడు పిలిచిన తర్వాత మన బలహీనతల నుంచి మనం విడిచిపెట్టి యేసు స్వరక్తం నుంచి కొనబడిన పరిశుద్ధుల సమూహం వచ్చి దేవుని పిలువబడిన పరిచయం అప్పగించబడిన ఈ పరిచయంలో మనం కూడా మనవంతులు దేవునికి మహిమకరంగా సాగిపోవాలనేది దేవుని ఉద్దేశమైంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే ఆదికాండంలో నలభై ఒకటో అధ్యాయంలో ముప్పై ఏడవ వచనంలో యోసేపు గురించి ఫరో రాజు ఒక చక్కని మాట చెప్తారు. ఇలాంటి దైవ జ్ఞానం గల వారిని నేను మరొకరిని చూడగలుగుతానని చెప్పి చెప్పాడు. ఒక అన్యుడైన ఫరో రాజు ఆ మరి దేవుని దాసుడైన యోసేపు గురించి చక్కని మాట చెప్తాడు. అక్కడ ఆ యొక్క అన్యుడు ఆ ఫరో రాజు ఆ యోసేపుని బట్టి ఏం చేస్తాడు? దేవుని మహిమపరుస్తున్నట్టు మనం చూస్తున్నాం. అంటే మనల్ని బట్టి ఎక్కడికైనా వెళితే పరిచయ నిమిత్తం ఆయా సంఘాలు సభల్లో మాట్లాడినా సంఘాల్లో మాట్లాడినా ఎక్కడ ఎవరి దగ్గర మాట్లాడినా మనల్ని బట్టి దేవునికి ఏమి రావాలంటే మహిమ రావాలని చెప్పడం దేవుని ఉద్దేశం అని చెప్పి దేవుడు మనకు తెలియపరుస్తున్నాడు. పరిశుద్ధ గ్రంథంలో చూస్తే దానియేలు గ్రంథంలో ఆరో అధ్యాయంలో ఆ మరి ఇరవై ఆరు ఇరవై ఏడు వచనం చూస్తే అక్కడ కూడా నెబుకద్నెజరు రాజు అంటాడు దానియేలు గురించి, సింహాల బోర్లోంచి ఆ మరి తప్పించబడిన రక్షించబడిన తర్వాత దానియేలు దేవుడే నిజమైన దేవుడు అని చెప్పి చెప్పని ఒక అన్ని రాజు దేవుని మహింపరచడం మనం చూస్తున్నాం. కారణం అంటే ఏంటంటే దానియేలే కారణం. దానియేలు భక్తి జీవితం, దానియేలు యొక్క విశ్వాసం. మరి అలాగా దేవుని మహిమపరచడం చూస్తాం. ఎక్కడ దానియేలు గ్రంథంలో మూడవ వచనంలో చూస్తే షద్రకు మేషాకు అగ్నిగోళ విషయంలో కూడా ఆ అగ్నిగుండంలో నుంచి బయటకు పిలిపించింది దేవుడు సజీవ దేవుడు అని చెప్పని ఈ దేవునే ఆ నా రాజ్యంలో వారందరూ కూడా ఆరాధించాలని శాసనం చేసిన ఏ నోటితో అయితే వద్దన్నాడో విగ్రహాలను చేయాలని శాసనం చేస్తాడు, అదే నోటితో మళ్ళా దేవుని మహింపరుసు వాళ్ళ భక్తి నిరూపించారు అక్కడ షద్రకు మేషాకు. కాబట్టి మనం కూడా కొన్నిసార్లు సేవ పరిచయంలో అక్కడికక్కడ ఆయా ప్రాంతాలకు వెళుతున్నప్పుడు ఈ రోజుల్లో మరి ఆ మరి సవాళ్ళతో కూడిన భక్తి సేవ అంటే సాగుతో సమానం అయిపోతుంది, సవాళ్ళతో కూడిన పరిస్థితులు ఉంటారు. కాబట్టి మనం భక్తి నిరూపించాలి. ఆ భక్తి నిరూపించినప్పుడు దేవునికి మహిమ రావాలా, మనకు ఆశీర్వాదం, దేవునికి మహిమ ఘనత. అక్కడ ఆ యొక్క దేశంలో షద్రకు మేషాకు అగ్నిగుండం ద్వారా దేవునికి మహిమ వచ్చిందని చెప్పని రాజు ఒప్పుకుంటున్నాడు. రాజుని శాసనాలనే ఒకప్పుడు శాసనం చేస్తాడు, ఆ శాసనం తీసివేసి మళ్ళా రాజు ప్రపంచంలో అంటే నా దేశంలో ఉన్న వారందరూ కూడా ఈ దేవుని ఆరాధించాలని శాసనం చేసినట్టుగా అక్కడ లేఖనాల్లో మనం చూస్తున్నాం. దేవుడు అన్నానాడు అనిపిస్తాడని చెప్పి చెప్పాడుగా. నేను సేవ ప్రారంభించిన కొన్ని దినాల తర్వాత మా ఊర్లో ఒక బాప్టిస్ట్ పాస్టర్ గారు మంచి టీవీలో వాక్యం చెప్పాడు ఆయన. అపోస్తలుల కార్యములు నాలుగో వచనం పదమూడు పద్నాలుగు వచనంలో చూసినట్టు అక్కడ పేతురు యోహాను గురించి అక్కడ చక్కని మాట వ్రాయబడింది. అపోస్తలుల కార్యములు నాలుగు వచనం పదమూడు పద్నాలుగు వచనం ఉంది.
వారు పే వారు పేతురు యోహానుల ధైర్యం చూచినప్పుడు వారు విధులేని పాములని గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగిరి.
ఆ ఆ ఉమ్ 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 చక్కని మాట, నాకు నచ్చిన మాట, వారు యేసుతో ఉన్నవారు. సేవకులుగా మనం ఈరోజు ఎవరితో ఉంటున్నాము అనేది ఒక ప్రశ్న మాట. యేసుతోనా లోకంతోనా? నేను టీటీ బైబిల్ క్లాసు సెమినార్కి నేను మాకు మూడు మూడు నెలలకు ఒకసారి మరి రాజా రాజేష్ నేను కొంచెం ట్రైనింగ్ క్లాసులు మేము సెంటర్లో మాకు ఇస్తూ దాన్ని అడుగుతూ దానికి వచ్చి వారు యేసుతో ఉన్నవారు. యేసుతో ఉన్నవారంటే యేసుకు మహిమ వస్తుంది. లోకంతో ఉన్నవారంటే లోకంతో ఉన్నవారంటే యేసుకి అవమానం కదా. మనం లోకంలో ఉన్న లోకంతో ఉంటాను కాదు కదా దేవుడు పిలుస్తుంది. ఆ పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరు చెప్పిన ఆ ఏర్పాట్లకు వచ్చా మనం. రోమాపత్రికలో ఆ మరి ఎనిమిదో వచనం చెప్పినట్టుగా ఆ పిలిచిన మరి పిలుస్తాడు, ఏర్పరుస్తాడు, ఏర్పరచేవారు నీతి మొదలు చేస్తాడు, నీతి మొదలు చేసిన వారు మహిమను పంచించి మహిమలో వాడబడమని దేవుని ఉద్దేశం.
దేవుడిచ్చిన మహిమ అది మన అనవసరంగా వాటికి వీటికి లోకంలో రాజకీయాలకి లేకపోతే ఇంకా ఆ స్వార్థానికి స్వలాభాలకు తాకట్టు పెట్టి దేవుని అవమానపరిచే పరిస్థితులు మనం చేయకూడదు. నేనైనా మీరైనా ఎవరైనా దేవుడు పిలిచిన పిలుపు బట్టి కడ వరకు దేవుని మహిమార్థమైన పరిచర్య చేస్తే అప్పుడు మనం దేవుని దగ్గర ఏముండదు మనకంటే బల నమ్మకమైన దాసుడు దాసుడు అనేటువంటి ఆ గొప్ప బహుమానానికి పాత్రలుగా మనం ఉంటాం. అలా ఉండటానికి మనం ప్రయత్నం చేయాలి, ప్రయాసపడాలి. సేవ అంటే చావుతో సమానమే. వరకు అందరూ చాలా మంది బైబిల్ చూసుకున్నప్పుడు మనం మన అందరూ తెలుసు, నాకంటే పెద్ద సేవకులే కాబట్టి ఆ దేవుడు అంటాడు, నరపుత్రుడే నువ్వు నా ఎదుట చక్కగా ఉండమన్నాడు అని చెప్పి చెప్పాడు. చక్కగా ఉండమంటే ఏదో లోక సభలో ఏదో లిప్స్టిక్లు పౌడర్లు పూసుకుని లేకపోతే తెల్లబట్టలు వేసుకుని షూలు వేసుకుని చక్కగా ఉండదు, కానీ వాక్యానుసరణ ప్రార్థన క్రమంలో దేవునికి మహిమ వచ్చే విధంగా చక్కగా ఉంటాము. అది దేవుడు మెచ్చుకునే భక్తి, దేవుడు మెచ్చుకునే సేవ. అవునంటారా కాదంటారా? అది కాకుండా మనం లోకంలో ఇంక ఏం చేసినా కూడా అది అనవసరమని చెప్పి అవుతుందని చెప్పి నా దృష్టిలో నేను అనుకుంటున్నాను. కాబట్టి నేను కొంతమంది సేవకులు చూస్తున్నాను. ఆ మరి మన ఫ్యామిలీ సేవకులు మరి క్రమంలో ఉంటున్నారు, మంచిదే. ప్రార్థనా క్రమంలో ఆ మరి దేవుడు ఇచ్చిన పిలుపుని బట్టి ఆ కొంచెం కొంచెం ఒక్కొక్క ఉన్నత ఆ మెట్టుకు సేవలు ముందుకు సాగిపోవడానికి మనం మనం దేవుని దగ్గర పౌలు గారు అంటాడు, అందరికీ బోధించిన తర్వాత నేను నలగ కొట్టుకుంటున్నాను అని చెప్పండి. భ్రష్టుడు కాకుండా సేవకులుగా ఆ మరి ఆ మరి ఆ దాన్ని ఏమంటారంటే ఆ మరి మనం మనం స్వపక్షం చేసుకొని మనం దిద్దుబాటు చేసుకుంటూ నా ద్వారా దేవునికి మహిమ వస్తుందా, నా ద్వారా దేవునికి అవమానం వస్తుందా, నేను పరిచర్య ద్వారా వెళుతున్న చోట యేసుకు సంబంధించిన వారు యేసు అనుచరులు అని చెప్పి అంటున్నారా, లేదా లోక సంబంధించిన వారు అనుకుంటున్నారా అని చెప్పనేది మనం పరిశీలన చేసుకుంటూ మనం ఆ సేవలో కొంచెం భయం కలిగి ముందుకు సాగిపోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ పరిస్థితుల్లో మనకు ఎన్నో లోకం సాతాను పాపం ఎన్నో మనకు ఎదురుగా నిలబడుతున్నాయి నిలబడుతున్నాయి. వీటిని బట్టి ఆ మరియు ఒక అడుగు మనం ఆ దేవుళ్ళు వేస్తా ఉంటే రెండు అడుగులు మనం సాతాను లోకంలోకి లాగటం ప్రయత్నం. అదే పరిస్థితులు ఆ సేవకులకి రకరకాల అనారోగ్య పరిస్థితులు వచ్చాయి. కాబట్టి పరిస్థితుల మధ్యలో కూడా మనం దేవుని మహిమపరచవలసిన వారికి ఉన్నాం. షడ్రకు మేషాకు అబేద్నెగోలు దాని పరిస్థితుల మధ్యలో కూడా వాళ్ళ దేవుని మహిమ తెచ్చారు. మనం కూడా ఆ మనం పరలోకంలో మన ఆయన పాస్టర్ గారికి ఎందుకు వస్తాయి అని చెప్పి ఒక అబ్బాయి ప్రశ్న వేశాడు తెలివిగా. మనకంటే ముందు విశ్వాసంలో అడ్వాన్స్ కొంటున్నారు, తెలివిగా ప్రశ్న వేస్తున్నారు. పాస్టర్ గారికి ఎందుకు వస్తున్నాయి రోగాలు, పాస్టర్ గారికి ఎందుకు వస్తున్నాయంటే నేను నా బాబు పాస్టర్ గారు కానీ విశ్వాసులు కానీ పరలోకంలో ఉంటే ఏ రోగాలు రావయ్యా? మనం ఉంది ఎక్కడ? భూమి మీద ఉన్నాం. పరలోకంలో ఉంటే ఎక్కడన్నాడు ఆకలి ఉండదు, దప్పుకుండదు, వేదన ఉండదు, మరణం కన్నీరు లేని స్థలంలో ఉంటామయ్యా, అక్కడ నిత్యము సంతోషం బాబు. మరి పాస్టర్ గారులైనా విశ్వాసులైనా సంఘాసులైనా రక్షణ పడిన తర్వాత కొంతకాలం భూమి మీద ఉంటున్నాం కాబట్టి ఈ భూమి మీద జీవితం కొంతకాలం శ్రమలు తప్పు అని చెప్పి చెప్పని ఆ మరి కొరింథీ రాసిన రెండో పత్రిక ఐదో వచనం భూమి మీద మన గుడారం శిథిలమైపోతుంది అని చెప్పి చెప్పిన మాటలు కొంచెం చెప్పారు. కొంతమంది మనకంటే ఎక్కువగా అడ్వాన్స్ విశ్వాసాలు కాదు, మనకంటే ఎక్కువ బైబిల్ తెలుస్తుంది. అవునండి, మనకంటే ఎక్కువ తెలుసు, వాళ్ళు ఎక్కువ ప్రశ్నలు వేస్తున్నారు, అదెందుకు అలా చేశారు, ఇదెందుకు ఇలా చేశారు అని చెప్పి చెబుతున్నారు.
అవును.
ఇలాంటి పరిస్థితులు మనం కూడా ఆ మరి సాధ్యమైనంత వరకు మన యేసుతో లేక దేవునితో ఉంటూ దేవుని మహిమ కొరకు సేవ చేసుకుంటూ మనం మన వంతులో మనం ఆత్మల కొరకు ప్రయాసపడుతూ దేవుని రాజ్యాన్ని కట్టి ఉండటానికి కట్టడానికి మనం మనం ప్రయత్నం చేసుకుందాం. దేవుని కోసం దేవుడు పిలుస్తున్న తర్వాత ఆ స్టెఫను అనే భక్తుడు ఏం చేస్తాడు? దేవుడు పిలుస్తున్నారు, దేవుని కోసం తన ప్రాణాన్ని కూడా హతసాక్షి ఇవ్వడానికి అపోస్తలుల కార్యంలో ప్రయత్నం చేసి దేవుని కొరకు మరణించాడు. ఆయన మరణించేటప్పుడు ఆయనకి ఇదిగో నాకు కనబడుతుంది పరలోకము సింహాసనం అని చెప్పి చెప్తున్నాడు. పౌలు గారు చెప్తాడు, నేను మంచి పోరాటం పోరాడని చెప్పని కొరింథీ తిమోతి రాసిన రెండో పత్రిక చెప్పినట్టుగా మనందరం కూడా ఆ సేవకులుగా మన వంతులో మనం మంచి పోరాటం ప్రభులో దేవుని పిలుపుని బట్టి ఆ దేవుని మహిమకరం పరిచే క్రీస్తు సంఘమునకు ఏం రావాలి మన ద్వారా అంటే మహిమ రావాలి. సంఘమునకు సమాజంలో మన ద్వారా దేవునికి మహిమ వచ్చే విధంగా చాలా మంది పాటలు పడితే దేవుని మహిమ వస్తుంది, పరలోకి దిగి వచ్చినట్టుగా ఉంటుంది. కొంతమంది ప్రార్థన చేస్తే, కొంతమంది వాక్యం చేస్తే, కొంతమంది ఏదైనా మరి ద్వారా వాళ్ళ ద్వారా దేవుడు దయ్యాలు పారదోలితే, రోగులు బాగుపడితే అక్కడ దేవునికి మహిమ వస్తుంది. ఇలాంటి ఉన్నతమైన పరిచారకులుగా మనం మనం నేల నేల మటుకు మనం మనం తగ్గించుకుంటూ దేవుని హెచ్చిస్తూ క్రీస్తు సంఘంలో దేవుని మహిమార్థ పరిచయం చేసుకుందాం. అప్పటి వరకు మనందరూ కూడా ఎవరికి వారుగా భయం కలిగి మన విశ్వాసం మనం కాపాడుకుంటూ కుడికి కానీ ఎడమగాని తొలగిపోకుండా దేవుని పిలుపులో సాగిపోదాటి కృప ఆ మరి ఏదైనా సేవకులకు చేరువచ్చిన మనందరికీ ఆ రాలేకపోయిన సేవకులను దేవుడు అనుగ్రహం చేస్తూ ఆయన మహిమార్థం సేవలో ముందుకు సాగిపోదాటి కృపను దేవుడు మనందరూ దయచేదురు గాక.
ఆమేన్.
ఆమేన్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ కూడా మీరు నొక్కండి. అప్పుడు మాత్రమే మేము అప్లోడ్ చేసే ప్రతి కొత్త వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతుంది. Thank you for watching.